స్మార్ట్ సిటీ పనుల్లో అధికారుల ప్రమేయంతో భారీ అవినీతి జరిగిందని మాజీ మేయర్ రవీందర్ సింగ్ అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. స్మార్ట్ సిటీ తీసుకురావడంలో బీఆర్ఎస్ పార్టీ విశేష కృషి చేసిందని, కానీ అధికారులను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. స్మార్ట్ సిటీ పనుల్లో కేవలం యాభై డివిజన్లలో మాత్రమే పనులు చేయాల్సి ఉండగా గ్రామాలలో పనులు చేశారని తెలిపారు. ఇందులోనూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో ఐఏఎస్ అధికారులు సైతం ఉన్నప్పటికీ తగు చర్యలు తీసుకోలేదన్నారు. నల్ల ఇసుకతో రోడ్లు వేయడం ద్వారా కలెక్టర్ ఆఫీస్ ముందు రోడ్డు పాడైపోయిందని గుర్తు చేశారు. గతంలో పూర్తి స్థాయి ఆధారాలతో ఫిర్యాదు చేశామని అధికారులు పట్టించుకోలేదన్నారు. అధికారులు లాలూచి పడ్డంతో నూట ముప్పై కోట్ల రూపాయలు చేతులు మారాయని ఆరోపించారు. ఫుట్పాత్లు నిర్మించని ప్రాంతాల్లో డ్రైనేజీల నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. కలెక్టర్ ప్రత్యేక చొరవతో ఫైళ్లను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఈ, డీఈలపై చర్యలు తీసుకోవాలని కోరారు. లేని ఎడల కోర్టును ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాజీ మేయర్ రవీందర్ సింగ్, వీరితో పాటు బీఆర్ఎస్ నేతలు గుంజపడుగు హరిప్రసాద్, పెండ్యాల మహేష్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో స్మార్ట్ సిటీ తీసుకురావడం, అసలు స్మార్ట్ సిటీ అంటే కేవలం రోడ్లు మోర్లే అనుకోవడం మాత్రం పెద్ద పొరపాటు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెయ్యి కోట్ల రూపాయలు, పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధులు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బులు, కేంద్ర ప్రభుత్వం సగం డబ్బులు తోటి ఈ ప్రాజెక్టుకు ముందుకు తీసుకుపోవాలి. అందులో వెయ్యి కోట్లలో ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం, ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం, మిగతా ఎనిమిది వందల కోట్లు పీపీ ప్రాజెక్ట్ కింద పబ్లిక్ తోటి కంట్రిబ్యూషన్ చేసుకుంటూ ప్రాజెక్ట్ చేయాలి. This is the smart city ప్రాజెక్ట్కు ముఖ్యంగా. అప్పుడు అప్పుడు ఆ సమయంలో స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ను తయారు చేసేటప్పుడు ఎనభై వేల మందితోటి ఎనభై వేల మందితోటి మీటింగ్లు పెట్టి, ఎయిటీ థౌజండ్ మెంబర్స్ తోటి మీటింగ్ పెట్టి వాళ్ళ కార్యాచరణ ఏంది, స్మార్ట్ సిటీ ప్రధాన లక్ష్యం లక్ష్యం ఏంటంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మీ ఇంటి ముంగట ఏం కావాలనుకుంటారు, ఈ నగరానికి ఏం కావాలనుకుంటున్నారు అనే ఉద్దేశంతో ఎనభై వేల మందితోటి మీటింగ్లు పెట్టి వాళ్ళతో తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాలన్నీ కూడా ఒక్కటి కూడా అమలు కాకుండా ఈరోజు జరుగుతుంది. ప్రజలు ఇచ్చిన గొప్ప గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప వాళ్ళు ఇచ్చిన సూచనలను ఎవి కూడా పరిగణలో తీసుకోకుండా వచ్చిన డబ్బును కేవలం రోడ్లు వేసుకుంటూ పోవాలి, రోడ్లు వేసుకుంటూ పోవాలి అనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ను యాభై డివిజన్ల లోపలనే వెయ్యాలి.